ఓకే గురువుగారు, మరో కాలర్ ఉన్నారు. హలో. ఓకే గురుగారు చెప్పండి. అంటే గ్రహ దృష్టి గురించి మీరు మాట్లాడుతున్నారు.
అదంటే గ్రహ దృష్టిలో మెయిన్ గ్రహాలు ఏంటంటే సైడ్ లుక్స్ ఉన్న గ్రహాలు.
సార్ గురువుగారు మరో కాలర్ ఉన్నారు. హలో. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
సాయి కృష్ణ అండి,
సాయి కృష్ణ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
తెనాలి నుంచి అండి.
తెనాలి నుంచి మాట్లాడుతున్నారు. ఓకేనండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు మీరు?
నా
ఓకే, మీరు పుట్టిన తేదీ టైం చెప్పండి.
అక్టోబర్ మూడు
అక్టోబర్ మూడు
పంతొమ్మిది వందల తొంభై ఏడు
తొంభై ఏడు. ఓకే, టైం చెప్పండి.
మధ్యాహ్నం పన్నెండు గంటలకండి, తెనాలిలో.
మధ్యాహ్నం పన్నెండు గంటలకి. ఓకే, తెనాలిలో పుట్టారు. ఓకేనండి, మీ గురించి ఏ అంటే ఏ విషయంగా అడగాలనుకుంటున్నారు గురువు గారిని?
అంటే ఉద్యోగంలో స్థిరత్వం లేదండి, స్థిరమైన ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అని.
ఉద్యోగంలో స్థిరత్వం లేదు. ఓకేనండి, సరేనండి, మరి గురువు గారితో మాట్లాడండి మాట్లాడండి గురువు గారితో.
ప్రస్తుతం కూడా ఉద్యోగం లేదు.
చేసామన్నాను. హలో స్వామి, ఏం చేస్తుంటారండి మీరు?
నమస్కారం గురువు గారు. బీకామ్ అయిపోయింది, ప్రజెంట్ గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుతున్నాను. చేసుకోవడానికి కూడా ఎటువంటి ప్రైవేట్ ఉద్యోగం లేదు, స్థిరత్వం లేదు అసలు దేంట్లోనూ. స్థిర ఉద్యోగానికి ఏదైనా చేసుకోవడానికి పరిస్థితి
మీరు ఉండడం ఎక్కడ ఉంటారు స్వామి?
ఏమండి?
ఉండడం ఎక్కడుంటారు?
తెనాలిలోనండి.
తెనాలి, గుంటూరు జిల్లా తెనాలి.
అవునండి,
మధ్యాహ్నం పన్నెండింటికి కదా మీరు పుట్టింది?
అవునండి,
చిత్తా నక్షత్రం నాలుగో పాదం అయిందండి మీది. తులారాశి, లగ్నం వచ్చేసి ధనుర్లగ్నం అయింది.
అవును,
మంచి జాతకమే. అంటే ఉద్యోగ స్థానం అయితే బాగానే ఉంది. అంటే గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగం ట్రై చేస్తున్నారా?
అవునండి.
అయితే ఏమైందండి మీకు?
అది ట్రై చేస్తున్నా, రావట్లేదు. కనీసం ప్రైవేట్ ఉద్యోగం చేసుకున్నా సరే దేంట్లోనూ స్థిర ఉద్యోగం లేదు.
వస్తుందిలేండి, ప్రాబ్లం ఏంది లేదు. గవర్నమెంట్కి సంబంధించిన స్థానం, ఉద్యోగ స్థానం బలంగా ఉంది. అయితే కొద్దిగా శని యొక్క పాప దృష్టి ఉండడం, మళ్ళీ బుధుడితో పాటు కూడా ఉండడం వల్ల కొద్దిగా ఇదవుతుంది. మీకు ఏం ప్రాబ్లం ఏం లేదు. ఒక కెంపు రత్నం ఒకటి పెట్టుకోండి. విశేషంగా ప్రతిరోజు కూడా సూర్యారాధన క్రమం తప్పకుండా చేయండి. సూర్యుడికి గోధుమ రవ్వతో చేసిన హల్వా కానీ లేకపోతే గోధుమలతో చేసిన ఏదైనా స్వీట్ నైవేద్యంగా సమర్పించి ప్రతిరోజు కూడా ప్రసాదం కింద స్వీకరించండి. మీకు అన్ని పరాలుగా పనులన్నీ కూడా ముందుకు వెళ్తాయి, అనుకున్న పనులు నెరవేరుతాయి. అలాగే క్రమం తప్పకుండా విష్ణు సహస్రనామం చేసుకోండి. చేసుకుంటే మీకు మంచి ఇంప్రూవ్మెంట్. చెయ్యనండి, మీకు చెయ్యకపోతే ఫలితాలు రావు. నేను ఏదైతే చెప్పానో, ఎలా అయితే చెప్పానో అలా ఫాలో అయితే వందకి వంద శాతం మీ పనులు అవుతాయి, అవి తీరుతాయి. అంటే నాకేంటంటే చాలా మంది చేస్తున్నారు కానీ ఇంప్లిమెంట్ చేయట్లేదు రెమెడీస్. ఇంప్లిమెంట్ చేస్తేనే ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఏది అంటే మేము ఏదైనా దానం చెప్పినా, ఆవుకు తినిపించినా అంటే నాకేమీ రాదు కదా, మీకు బెనిఫిట్ కావాలనే చెప్తున్నాను. మీరు ఏంటంటే అది ప్రాపర్గా ఉపయోగించుకుంటే బెనిఫిట్ ఉంటుంది.
అదే
అదే ఇది కాస్ట్లీ అనుకుంటే ఏంటంటే ఇంకోటి ఏంటంటే నెగ్లిజెన్సీ చేస్తే మీరే లాస్ అవుతారు. అంటే దీనివల్ల ఇవి చేస్తే చిన్న చిన్నవే కానీ మీకు ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. అన్ని పరాలుగా చేంజెస్ అనేవి కనబడతాయి స్పష్టంగా. అందుకని చేయమని చెప్తున్నాను, చెయ్యండి.
గురుగారు బృహస్పతి మంచి స్థానంలోనే ఉన్నారండి.
చేశాక ఎలా ఉందో చెప్పండి. ఏదండి?
బృహస్పతి జాతకంలో కొంతమందికి చూపిస్తే దానివల్ల కూడా రావట్లేదు అంటున్నారు.
మంచి స్థానంలోనే ఉన్నది, అదేం ప్రాబ్లం లేదండి. ఆహా అది కాదులేండి, వేరే వేరే ఫ్యాక్టర్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. నేను చెప్పినవి చేయండి, మీకు చేంజెస్ కనబడతాయి, ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ప్రాబ్లం లేదు.
ఓకే.
ఓకే, శుభం అండి.
ఓకే, ఇప్పుడు మీరు గ్రహ దృష్టి అన్నారు. ఇప్పుడు ఇతని జాతక ప్రకారం అయితే ఏ గ్రహాలు అలా చూస్తున్నాయి కాబట్టి అతనికి ఎదుగుదల లేదంటారు గురువు గారు?
అంటే మెయిన్ శని యొక్క దృష్టి బుధుడు వృత్తి స్థానంలో పాపిగా ఉన్నాడు, దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఓకే
శుభదృష్టి ఉంది కానీ బలం సరిపోవట్లా. మనం చెప్పిన పరిహారాలు చేయడం వల్ల ఆటోమేటిక్గా బలం ఇంప్రూవ్ అవుతుంది, అన్ని పరాలుగా చేంజెస్ వస్తాయి. సూర్యుడికి కూడా బాగా బలం ఇస్తున్నాము.
ఓకే
గవర్నమెంట్కి సంబంధించిన స్థానంలోనే సూర్యుడు ఉన్నాడు ఫేవరబుల్గా. అయితే రెండు పాపగ్రహాల దృష్టి ఉంది. అయితే అనేది గ్రహరాజు కాబట్టి సూర్యుడు ఆయన గ్రహ సూర్యారాధన బాగా గట్టిగా చేయమని చెప్పాము. దానికి సపోర్టింగ్గా విష్ణు సహస్రనామం చేసుకోమన్నా ఆటోమేటిక్గా వాళ్ళకి అనుకున్న పనులన్నీ నెరవేరితే ఇంప్రూవ్మెంట్ కూడా కనబడుతుంది. అంటే చేస్తూ ఉంటే ఇంప్రూవ్మెంట్ కనబడుతుందండి, చేయకపోతే అంటే ఒకసారి చేసి రాలేదంటే కాదు.
ఓకే
అదంటే నమ్మకంతో గురువు మీద అలాగే భగవంతుడి మీద నమ్మకంతో చేస్తూ ఉంటే ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అంటే వస్తుంది. మనం ఏంటంటే ఇంత చేస్తే ఇంత వస్తుందని ఒక పుస్తకాల్లో గ్రంథాల్లో రాసి పెట్టున్నప్పుడు మనం అదే ఫాలో అయ్యి మనం ఏదంతా గురువులు చెప్పారో మనకి అవే మనం వేరే వాళ్ళకి చెప్పినప్పుడు ఆచరిస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. కాకపోతే ఏంటంటే నమ్మకాలు, అదే గ్రహ ఎంత స్థానాల్లో దోష ఎంత స్థాయిలో దోషాలు ఏర్పడ్డాయి, ఎంత స్థాయిలో యోగాలు ఉన్నాయని దాన్ని బట్టి ఇంప్రూవ్మెంట్ అనేది కనబడుతుంది.
ఓకే గురువు గారు, మరో ఓకే గురువు గారు. హలో.